హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకే అండి, ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 292 రూపాయల 5 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే 1000 రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలి అనుకుంటే 3 దినాల 419 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 188 పిల్స్ అయితే చెల్లించాలి. 20,000 రూపాయలకైతే కనుక 68 దినాల 376 పిల్స్ అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 102 దినాల 564 పిల్స్ అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 136 దినాల 755 పిలుసు. 50,000 రూపాయలకైతే కనుక 170 దినాల 94 పిలుసు అయితే చెల్లించాలి. అదే 1,00,000 రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే 341 దినాల 88 పిలుసు అయితే చెల్లించాలి. నిన్న కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 292 రూపాయల 10 పైసలు అయితే ఉండగా, నిన్నటికి ఈ రోజుటికి 5 పైసలు అయితే తగ్గి ఈరోజు కువైట్లో దినార్కి వచ్చి 292 రూపాయల 5 పైసలు వద్ద అయితే స్థిరపడింది.